తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ రాష్ట్ర కార్యాలయంలో ఈరోజు ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ నెల జూలై 7వ తారీఖు 2024 నాడు మా మహాసభ మహిళా కమిటీ వాళ్ళు ఏర్పాటు చేసిన కార్యక్రమం నిమిత్తం ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సమావేశానికి మన మహిళా సంఘం అధ్యక్షురాలు గారు సుజాత చామకూర గారు, అట్లానే అడ్వకేట్ అన్నపూర్ణ గారు జనరల్ సెక్రటరీ మహాసభ మహిళా కమిటీ, ట్రెజరర్ గారు మహాసభ మహిళా కమిటీ మంజుల ఆకుల గారు, ఉపాధ్యక్షురాలు గారు గుంటి మంజుల రాణి గారు, కోసికే జయశ్రీ గారు, అన్నం శాంతి గారు, అశ్విని సునీల గారు, మరి బండారు జ్యోతి గారు ఉపాధ్యక్షులు. అట్లాగే మరి మహాసభ పుస్తమెట్టల కమిటీ కన్వీనర్ దండు నరేంద్ర అన్న గారు, సీనియర్ సిటిజన్ కమిటీ మెంబర్ మరి బాదె పద్మరావణ గారు, మరి ట్రస్ట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ మా ఈసీ మెంబర్ మరి సికింద్రాబాద్ సంఘం అధ్యక్షులు చేకూరు వెంకటేష్ గారు, మరి మహాసభ మా ఆఫీస్ సెక్రటరీ గండు సతీష్ గారు, అట్లాగే ఈసీ మెంబర్ ఆకుల యాదగిరి అన్న గారు. మరి ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి రేపు జరగబోయే 7వ తారీఖున జూలై 7, 24 రోజున పొద్దున 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ కార్యక్రమాలు ఉంటుంది. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే మన మున్నూరు కాపు మహిళలు వాళ్ళు ఆర్థికంగా సాదుకునేందుకు, వాళ్ళ కుటుంబానికి చేదోడు వాదుగా ఉండేందుకు, వాళ్ళు చేసే వృత్తులకు మరి వాళ్ళకు స్టాల్స్ ఇవ్వడం జరిగింది. మరి మా ట్రస్ట్ వాళ్ళు కూడా దాతృత్వ ఉదయంతో మరి ఈ మహిళా కమిటీ వాళ్ళు చేసే కార్యక్రమానికి మాకు ఉచితంగా మరి మున్నూరు కాపు భవన్ ఇవ్వడం జరిగింది ఆ రోజు. అట్లాగే వాళ్ళు కూడా స్టాల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి మేము ఇప్పుడు ఎవరైతే స్టాల్స్ పెడతారో వాళ్ళందరికీ ఉచితంగా స్టాల్స్ ఇవ్వడం జరుగుతుంది. దానికి ఎలాంటి రుసుము ఉండదు. అట్లాగే ఎవరైతే వంటల పోటీల్లో పాల్గొంటున్నారో వారికి కూడా ఉచితంగా మరి ఏర్పాట్లు చేయడం జరిగింది. అట్లాగే మరి ఈ పోటీలలో చీఫ్ చెఫ్ మరి ఇద్దరు చెఫ్లకు కూడా మెమోంటోలు ఇవ్వడం జరుగుతుంది. వారి శాలువతో సత్కరించడం జరుగుతుంది. మన మున్నూరు కాపు మహిళలను వారిని ఎలివేట్ చేయడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే మరి ముఖ్య అతిథులు కూడా రాబోతున్నారు ఆ కార్యక్రమంలో, దాని తర్వాత మీకు తెలియజేస్తాం. మరి అదే కాకుండా మరి ఆ రోజు భరతనాట్య కార్యక్రమం కూడా ఉంటుంది, మరి పాటల కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి మా మున్నూరు కాపు సోదరులు అందరూ కూడా ఆ రోజు 11 గంటలకు వచ్చి మరి సాయంత్రం వరకు ఉండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మీ అందరితో కోరుకుంటూ, మరి ఆ రోజు మరి లంచ్కి ఏర్పాటు చేయడం జరిగింది. ఏంటంటే మన మున్నూరు కాపు మహిళలే మరి ఒక క్యాంటీన్ ఏర్పాటు చేసిండ్రు. దాంట్లో మనం డబ్బులు పెట్టి కొనుక్కొని మరి వాళ్ళు కూడా చేదోడు వాదుగా ఉండి మనం ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మీ అందరితో కోరుకుంటున్నాను. జై మున్నూరు కాపు.